గాజువాకలో పవన్ గెలుపు ఇంచుమించు ఖాయమన్న సంకేతాలు వస్తున్న నేపథ్యంలో pawan kalyan తన దృష్టి అంతా ఎన్నికలకు సంబంధించి చివరి రోజుల ప్రచారంపై నిలిపి అన్ని ప్రాంతాలలో సుడిగాలి పర్యటన చేస్తున్నారనే చెప్పుకోవాలి. pawan kalyan ఇప్పటి వరకు గాజువాకలో ఒక భారీ రోడ్ షోతో పాటు ఒక భారీ బహిరంగ సభ కూడా నిర్వహించి అభిమానుల్లో జోష్ నింపారు. దీనికి తోడు ప్రస్తుతం గాజువాక ప్రచారంలో pawan kalyan మిగతా రాజకీయ పార్టీల అభ్యర్థుల కంటే ముందుకు దూసుకుపోతున్నట్లు వార్తలు రావడం అభిమానులకు మంచి జోష్ను ఇస్తుందని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. అయితే ఇదిలా ఉండగా tdp అధినేత నారా chandrababu naidu ఇప్పటికే అనేక సార్లు విశాఖ వచ్చినా గాజువాక వైపు తొంగి చూడకపోవడంతో పవన్ విజయానికి పరోక్షంగా చంద్రబాబు కూడా సహకరిస్తున్నారా అన్న సందేహాలు కలుగుతున్నాయి. ఇక ఇలాంటి పరిస్థితులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత jagan mohan reddy ఇవ్వబోతున్న లాస్ట్ పంచ్ pawan kalyan అభిమానులకు కలవరం కలిగిస్తోంది. అవును, తెలుస్తున్న సమాచారం మేరకు ఎన్నికల ప్రచారం పరిసమాప్తమయ్యే చివరి రోజు అంటే ఈ నెల తొమ్మిదవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత jagan mohan reddy Gajuwaka tour పెట్టుకున్నట్లు వార్తలు వినబడుతున్నాయి. ఆ రోజున గాజువాక హోరెత్తించేలా భారీ రోడ్ షోను నిర్వహించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తుందంటూ గుసగుసలు వినబడుతున్నాయి. ఆ రోజుతో ప్రచారం మొత్తం పూర్తవుతోంది. దాంతో pawan kalyan పై లాస్ట్ పంచ్ jagan mohan రెడ్డిదే అంటూ వార్తలు ఓ రేంజ్లో వినబడుతున్నాయి. అయితే పవన్ అత్తారింటికి దారేది మూవీలోని డైలాగ్ లాస్ట్ పంచ్ మందైతే ఆ కిక్కే వేరప్ప అనే డైలాగ్ను పోలి ఉండే jagan mohan reddy సుడిగాలి పర్యటన pawan kalyan విజయానికి బ్రేక్ వేస్తుందన్న సందేహాలు పవన్ అభిమానులకు కలుగుతున్నాయి. ఇక ప్రస్తుతానికైతే pawan kalyan పోటీ చేస్తున్న గాజువాక, భీమవరం స్థానాలలో పవన్ జయాపజయాలపై ఏకంగా కోట్ల రూపాయలలో పందాలు అన్ని చోట్ల జరుగుతూ ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి పవన్ విజయానికి jagan mohan reddy break వేస్తారా, లేదంటే pawan kalyanకు ఎదురే లేదని చెప్తారా? మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.